హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నిన్న టమాటా రైస్ చేసిన షార్ట్ పెట్టినా కదా, ఆ వ్లాగ్ అండి ఇది, ఇవాళ పెడుతున్నా. ఇక మా పిల్లలు వచ్చేసి టమాటా రైస్ చేయమన్నారు. దాంట్లోకి మజ్జిగ అదే పెరుగుని మజ్జిగలా చేసి దాంట్లో ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టినా. టమాటా రైస్ అయితే చేయమన్నారు. మా చిన్న వచ్చేసి కాలీఫ్లవర్ ఒలుస్తూ ఉంది. ఇక్కడ మా వారు కూరగాయలు తెస్తా, ఇక్కడ మొన్న ఫంక్షన్ పోతే చూపించినా కదా మీకు, కాలీఫ్లవర్ పట్టుకుపోయింది. ఇక్కడ మా చిన్న వచ్చేసి కాలీఫ్లవర్ తీసుకోవాల్సిన పకోడీ చేసుకోవాలా అనింది. ఇక్కడ ఆయన అయితే తీసుకొచ్చాడు కూరగాయలతో పాటు, అది కూడా ఒకటి. ఇక్కడ ఒలుస్తా కూర్చుంది. ఇక్కడ బట్టలన్నీ వేసుకునింది సర్దామని. ఇంక అంతలో కాలీఫ్లవర్ ఒలిచేసి సర్దుతాలేమ్మా అన్నట్టు అదైతే కట్ చేస్తూ ఉంది. ఇంకా మా సాయి పాపం ఎండాకాలం కదా, వాడు స్కూల్ ఉంది, ఇక నా ఎగ్జామ్స్ కదా. ఇక నేను మధ్యాహ్నం వచ్చేటప్పటికి కాస్త అంత చెమట పట్టేస్తుంది పాపం, ఆయన స్నానం చేస్తాడు రాగానే మా సాయి. ఇక టమాటా రైస్ చేయమన్నారు మా పిల్లలు. ఇంక దానికి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటాలు కట్ చేసిన. నేనైతే పొడుగ్గా కట్ చేసుకుంటానండి టమాటా రైస్కి మటుకు. మరి మీరైతే ఎట్లా కట్ చేసుకుంటారో కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేయండి. ఇంకా అన్నీ ప్రతిదీ టమోటా కానీ ఉల్లిపాయ కానీ పచ్చిమిర్చి కానీ పొడుగ్గానే కట్ చేసుకుంటా, చిన్న చిన్నవి కట్ చేయను నేను. నాకు ఇట్లానే బాగుంటుంది, ఎందుకో మరి తెలియదు కానీ ఇట్లానే కట్ చేసుకుంటా. టమాటా రైస్ కాబట్టి టమోటాలు వేస్తాను, లేకుంటే పలావ్ అయితే వేయను. ఇక నా ఆయిల్ పోసిన, ఇక ఆయిల్ అయితే తక్కువ వేసుకోండి, ఎందుకైనా మంచిది ఎండాకాలం కాబట్టి. ఇంకా ఆయిల్ అయితే తక్కువే పోసిన, ఎన్ని గంటలు పోసినా మీకు చూపించలేదు కానీ నేనైతే తక్కువే పోసుకుంటాను, ఎక్కువైతే పోయనులేండి. ఇక నా ఒక 2 గంటలు అయితే పోసిన, దాంట్లో కొంచెం చెక్క లవంగా యాలకైతే యాడ్ చేసిన. ఇంకా ఏమైతే కూడా వేయను, టమాటా రైసే కాబట్టి ఉత్తిది. ఇక దాంట్లో వచ్చేసి ఇక నా ఆనియన్స్ కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి ఫస్ట్ వేసి ఫ్రై చేసిన. అవి ఫ్రై చేయడానికి ఎప్పుడైనా సరే ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేస్తాను, అది మీ అందరికీ నేను ఎప్పుడూ చెప్తానే ఉంటా టిప్పు, అది కూడా వేసిన. ఇక నా పసుపు కూడా యాడ్ చేసిన. మరి మీరు టమాటా రైస్లో పసుపు వేసుకుంటారు లేదో చెప్పండి. నేనైతే పసుపు కూడా వేసుకుంటానండి. ఇప్పుడు ఆకుకూరలు వచ్చేసి, కూరగాయలు అంటున్నా, ఆకుకూరలు వచ్చేసి అసలు అక్కడ రావుడే వాడిపోయి వస్తుంది. ఇక మనం ఎంత ఏం చేసినా కూడా ఏడ ఫ్రెష్గా ఉంటుంది చెప్పండి. ఎన్ని చిట్కాలు పాటించినా కూడా ఆడ వచ్చుడే వాడిపోయి వస్తుంది, ఎండాకాలం కదా. ఇక నా ఉన్నదాంతో మనం ఎట్లయినా సర్దుకోవాలి, చేసేది ఏం లేదు కాబట్టి దొరికిందే సర్దుకోవాలి. ఇక నా కొత్తిమీర పుదీనాకు కూడా వేసిన నా దగ్గర ఉన్నంత వరకు. ఇంకా అల్లం పేస్ట్ కూడా వేస్తున్నా. అల్లం పేస్ట్ మసాలాలు తగ్గించేయండి, ఎండాకాలం చాలా మంచిది. మన ఆరోగ్యం కన్నా ఏవి కూడా ఎక్కువ కాదు, కాకపోతే మనకి తినాలి అనిపిస్తుంది కాబట్టి వేసుకున్న దాంట్లో కొంచెం తక్కువ వేసుకోండి, ఏం నష్టం లేదు. మన ఆరోగ్యం పాడైతే ఎవరు కూడా మళ్ళా ఎవరు పట్టించుకోరు, మళ్ళీ మనమే ఎక్కువ బాధపడాలా.
ఇక నేనైతే కొద్దిగా వేసుకున్న అల్లం పేస్ట్, దాంట్లోకి వచ్చేసి కారం. టమాటో రైస్లో మీరు అంతా కారం వేసుకుంటారా? నేనైతే కారం వేసుకుంటా అండి, ఖచ్చితంగా వేసుకుంటా. మళ్ళీ బగారా రైస్లో మటుకు కారం వేయను అస్సలకి, అసలు కారం అంటూ వేయను. ఎందుకంటే దాంట్లో ఇంకా వేరే మసాలాలు యాడ్ అవుతాయి కాబట్టి ఆ ఘాటు సరిపోద్ది. అందుకని దీంట్లో అయితే ఏ మసాలాలు యాడ్ చేయను. ఇంకా అందుకని ఒక అల్లం పేస్టు, ధనియాల పొడి, కారమే కాబట్టి కారం అయితే యాడ్ చేస్తా. ఇది మన కింద మాడిందని చూపిస్తున్నా కదా మీకు, మాడింది ఏం నష్టమే లేదు. మళ్ళీ టమాటాలు వేస్తాం కాబట్టి మంచిగా నీట్గా వచ్చేస్తుంది. ఆ నెమ్ముకి ఇబ్బంది లేదు, మాడిందని భయపడాల్సిన అవసరమే లేదు. ఇక అన్నీ వేగిపోయినాయి మంచిగా, అల్లం పేస్ట్తో సహా అన్నీ వేగిపోయినాయి, ఫ్రై అయిపోయినాయి. వేగడం అంటే ఫ్రై అవ్వడం అని అర్థం అండి. ఇక టమోటాలు అయితే వేసినా మంచిగా అవి కూడా ఫ్రై అయిపోతాయి. టమోటాలు వేసినాక మటుకు ఖచ్చితంగా ఊరికే కలప కాకుండా అస్సలు ఫ్రై అవ్వవు. ఖచ్చితంగా ఒక్కసారి అట్లా అట్లా కలిపెట్టేసి కలిపి మూత పెట్టేసండి. మంచిగా మగ్గిపోతాయి. మజ్జిగ అంటున్నాను, మాట మంచిగా రావట్లేదు, మంచిగా మగ్గిపోతాయి. ఇగో నాకు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇదిగో కింద మాడిందని చూపించిన కదా మీకు, నేను చక్కగా వచ్చేసింది చూసారా. మంచిగా టమోటాలు వేసినా కదా ఆ నిమ్మకి నీట్గా వచ్చేసింది. ఇంకా దాంట్లో వచ్చేసి లాస్ట్లో ధనియాల పొడి. చాలామంది ఆయిల్లో వేస్తారు ధనియాల పొడి. అసలు ధనియాల పొడి ఆయిల్లో ఎందుకు వేస్తారో నాకు అసలు తెలియదు. మనం అవి ఫ్రై చేసి మసాలా కొడతాం కదండి, ఇంకెందుకు ధనియాల పొడిని మనం ప్రత్యేకంగా ఆయిల్ ఎందుకు ఫ్రై చేయాలి, అంత అవసరం ఏముంది చెప్పండి. నేను అందుకని అన్నీ ఫ్రై అయినాకనే ధనియాల పొడి వేస్తాను. లాస్ట్లో వాటర్ పోస్తుంది అనగా ధనియాల పొడి వేస్తాను. ఒక్కోసారి అయితే వాటర్ పోసినాకైనా పోస్తాను నేను. ఇక ధనియాల పొడి కూడా వేసేసిన, ఇక నా వాటర్ పోసేసిన. నేను వచ్చేసి ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ పోసిన. ఇదిగోండి ఈ గ్లాసుతో తీసుకున్న బియ్యం, దీనికి వచ్చేసి 2 గ్లాసులు వాటర్ పోసిన. ఇంకా బాగా పాత బియ్యం అయితే ఇంకొంచెం ఎగస్ట్రానే పోసుకోండి. ఎందుకంటే నూనెలో మసాలా రైసు ఏదైనా పలావ్ వండినప్పుడు ఖచ్చితంగా ఎందుకో తెలియదు కానీ అన్నం బిగుతుగా ఉంటుంది. అప్పుడు కొంచెం ఎగస్ట్రా నీళ్ళు పోసుకోవడం మంచిది. నేనైతే ఖచ్చితంగా ఒకటికి 2 గ్లాసులు నీళ్ళు పోస్తాను, ఇంకొంచెం ఎగస్ట్రానే పోస్తా. మళ్ళీ అన్నిటి మీద ఒక గ్లాస్ మళ్ళీ ఎగస్ట్రానే పోస్తాను అన్నిటి మీద కలిపి. ఇక నా మసాలా వచ్చేసి ఇదిగోండి మా వారు మా చుట్టాలు ఇచ్చారు లడ్డు అని చెప్పినా కదా, తిరుపతి లడ్డు. ఆ షార్ట్ కూడా పెట్టున్నాను నేను, ఒక వ్లాగ్ పెట్టున్నాను నేను దాంట్లో. ఇక నా అది ఫ్రిడ్జ్లో అట్టానే పెట్టినాము. మా సాయి వచ్చేసి తింటానమ్మా అని, సరే తిను అని చెప్పిన. అందరు తిన్నారని అడుగుతున్నా, అందరైతే ఏం తినలేదు నాన్న అని చెప్పిన. సరే అందరు తినేటప్పుడే తింటాలేమ్మా, నేను కూడా నేను ఒక్కనే ఎందుకు తినాలా అని పెట్టేశాడు మళ్ళీ తీసి. ఇక నేను టమాటా రైస్లో కానీ మంచిగా ఆనియన్స్ కట్ చేసి పెడితే మా వారికి అయితే అస్సలు ఆగటం లేదు. ఇంక ఎండాకాలం కదా, ఎవరికైనా సరే ఈ మజ్జిగలు జ్యూసులు ఇవి తప్పితే ఇంకా నా ఏవి కూడా కడుపులోకి పోవు. ఇక నాయనైతే నాకు గ్లాస్ తెచ్చి నేను తాగుతాను, నేను అది చూసిన కానీ నాకు తాగాలనిపిస్తుంది అన్నాడు. సరే అని గ్లాస్ ఇచ్చిన, ఇంకా ఆయన అయితే పోసుకొని తాగుతున్నాడు. ఇంకా మా సాయి వచ్చేసి టమాటా ఇవి మసాలా రైస్ కదా, మసాలాలు అప్పుడు మా ఇంట్లో ఖచ్చితంగా ఇది ఏంటంటే కీరా ఉంటుంది ఖచ్చితంగా. ఆ కీరాని కట్ చేస్తూ ఉన్నాడు.
ఇదిగోండి అది తీసిరైతే తెల్లింది బాగా.
బాగా వాటర్ అయితే ఉడికిపోయినాయి. ఇంక బియ్యం వేసేద్దాం. ఇదిగోండి, బియ్యం అయితే పోసేసిన. మా చింతలు ఇదిగోండి రెడీగా కట్ చేసి పెట్టింది. ఇప్పుడు దీన్ని పకోడీ చేయాలంటే కార్న్ఫ్లోర్ పొడి లేదు, ఇంకా అది తెస్తేనే. చాలా పురుగులు తీసినట్టు పురుగులు బాగుంటాయి కాలీఫ్లవర్లో, చూసుకుని ఉంచుకోండి ఎప్పుడైనా సరే. ఇదిగోండి, ఉడకబెట్టే ముందు మళ్ళీ ఒక్కసారి కడుక్కోవడం మంచిది కదా అని వాటర్ అయితే పోసిన. దానికి వచ్చేసి వాటర్ పొయ్యి మీద పెట్టేసిన. ఇదిగోండి, పసుపు అయితే వేసిన, కాస్తంత సాల్ట్ కూడా వేస్తున్నా. నేను ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసినా కదా, అదైతే సరిపోలేదు, నేను మళ్ళీ వేసుకున్నా. ఒక్కసారి అయితే మళ్ళీ మూత తీసుకొని కలిపి పెట్టేసుకుంటే అయిపోద్ది, లేకుంటే బియ్యం అంతా ఇరిగిపోద్ది కదా ఆమెను కలిపి పెడితే. ఇందాకైతే సాల్ట్ వేసినా కదా, అది చాలలేదు, మళ్ళీ వేసుకున్నా. కొంచెం తక్కువే వేసుకోండి ఉప్పు కారాలు, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి. ఇదిగోండి, డైరెక్ట్గా వేసేయకుండా ఒక్కసారి అయితే వాటర్లో వాష్ చేసుకొని ఒక్క 5 మినిట్స్ అయితే ఉడకబెట్టుకుంటే దీంట్లో ఏమన్నా పురుగులు ఏమన్నా ఉంటే బయటకు వస్తాయి.
ఇదిగోండి, మన టమాటా రైస్ అయితే దగ్గర పడిపోయింది. ఇంకొక 5 and 7 minutes కాస్త అంత సిమ్లో పెట్టేసినామంటే నీట్గా మగ్గిపోద్ది మంచిగా, ఆ నెమ్ము కూడా లేకుండా మంచిగా దగ్గర పడిపోయింది కదా. ఎందుకంటే ఇంకా సిమ్ములో అయితే పెట్టేస్తున్నా, అది కూడా అయిపోతుంది.
కనపడలేదు కదా మన బగారా అంటే టమాటా రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. బ్యాక్ కెమెరా పెట్టి చూపించడం మంచిది మీకు. ఇదిగోండి, కాలీఫ్లవర్ అయితే ఉడకబెట్టి పెట్టిన చూపిస్తా మీకు. ఇదిగోండి, కాలీఫ్లవర్ని ఉడకబెట్టేసి పక్కన పెట్టేసిన. దాంట్లో పురుగులు సహజం దాంట్లో మటుకు. ఇదిగోండి, మన బగారా రైస్ వావ్ రెడీ అవుతుంది, పొగలు పొగలుగా. ఇదిగోండి, బ్యాక్ కెమెరా పెడతా, అందుకనే వెలుతురు కానరాదు నేను, అందుకని బ్యాక్ కెమెరా పెట్టి ఎక్కువ వీడియోలు తీస్తాను నేను. ఇప్పుడు బ్యాక్ కెమెరా పెట్టే చూపిస్తాను మీకు. బ్యాక్ కెమెరా పెడితే లైట్ వస్తుంది కదా, అందుకని మంచిగా కనపడుతుందని నేను బ్యాక్ కెమెరా పెడితే ఎప్పుడైనా సరే. ఇదిగోండి, అన్నం అయితే రెడీ అయిపోయింది. అరే వా, కలర్ వేసినట్టే ఉంది అసలుకి. సాయి దా, చూడు, మా సాయికి మస్తు ఇష్టం.
స్మెల్ మామూలు రావట్లేదు అసలు, అదిరిపోయింది.
కదా?
Fantastic, mind blowing.
తింటావా? ఇంకా అయిపోయింది, పట్టుకో. నేను ఇట్లా పొల్లిస్తాను, పట్టుకో. కొంచెం మంచి కూడా తెస్తా ఆగు. పొల్లిస్తే మంచిగా ఉంటుంది. ఇట్లే ఒక్క నిమిషం ఇట్లే చూపించు. పొల్లించిన అంటే అన్నం మంచిగా అవుతుంది. ఇప్పుడు లేకుంటే గట్టిగా ఎట్లనో అయిపోద్ది. ఇట్లా పొల్లించుకోవాలి. బాగుందా? కలర్ కలర్గా ఉన్న కలర్ వేసినట్టు ఉంది సేమ్ ఆడ కొంచెం కదా.
అవును.
ఓకే, అయితే టమాటా రైస్ అయితే అయిపోయింది. మీరైతే ఏమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. టమాటా రైస్ అయితే అయిపోయింది. ఇంకా మా సాయి తింటాడు.
ఇక అవ్వంగానే మా సాయి తింటా అన్నాడు. ఇక మా వారు కూడా నాకు కూడా పెట్టామ్మా అన్నాడు. ఇంకా వాళ్ళిద్దరే తినేస్తున్నారు. ఇక మా చిన్ని నేను వచ్చేసి తర్వాత తిందాంలే అని ఇక మా అమ్మ అయితే బట్టలు మడతేస్తా ఉంది. ఓకే అండి, వ్లాగ్ ఇంత ముగిస్తున్నా. మా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్ అండి.